పెదవేగి మండలం ముండూరు గ్రామంలో గల శ్రీ యజ్ఞవల్క్య రాజాశ్రమం నందు ఈ నెల పద్నాలుగు, పదిహేను, పదహారో తేదీల్లో అఖిల భారత మహాసభలు నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని ఆశ్రమం పీఠాధిపతులు శ్రీకృష్ణ శరణానంద భారతి స్వాములు తెలిపారు. గురువారం యాజ్ఞవల్క్య రాజాశ్రమంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పెదవేగి మండలం ముండూరు గ్రామంలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో ప్రభానందగిరి స్వామి వారిచే ఈ ఆశ్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, అప్పటి నుంచి ప్రతి సంవత్సరం అఖిల భారత మహాసభలు నిర్వహించడం జరుగుతుందని, దీనిలో భాగంగా ఈ సంవత్సరం అరవై ఆరవ వార్షికోత్సవ అఖిల భారత మహాసభలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. ఈ మహాసభల్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పీఠాధిపతులు, మఠాధిపతులు, ఆశ్రమాధిపతులు పాల్గొంటారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చెస్స రూపానంద స్వామి, పరమానంద స్వామి పాల్గొన్నారు.
యాజ్ఞవల్క్య రాజాశ్రమాన్ని సంస్థాపించారు. అప్పటి నుండి కూడా ప్రతి ఏడాది వార్షికోత్సవం జరుగుతున్నాయి. నేటికి అరవై ఆరవ వార్షికోత్సవం నేడు జరగబోయేది. అరవై ఆరవ వార్షికోత్సవం ఏప్రిల్ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలు ఆదివారం, సోమవారం, మంగళవారాల్లో అఖిల భారత సభలు ఈ యాజ్ఞవల్క్య రాజాశ్రమంలో నిర్వహింపబడుతున్నాయి. కాబట్టి మేము ముఖ్యంగా మీడియా ప్రతినిధులందరికీ తెలియజేయడం ఏంటంటే, ప్రజలందరికీ ఇటువంటి సమాచారాన్ని తెలియజేసి మన ధర్మ రక్షణార్థం అందరూ కూడా నడుము కట్టుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మేము శ్రీకృష్ణ చరణానంద భారతి స్వాముల వారం శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమ పీఠాధిపతులు, అదేవిధంగా భారతీయ ధర్మ పరిషత్ జాతీయ అధ్యక్షులుగా చేస్తున్నాం. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి కేంద్ర జాతీయ సంస్థల్లో ప్రతినిధులుగా పనిచేస్తున్నాం. కేవలం ధర్మ రక్షణార్థన మా యొక్క ఉద్దేశం దేవాలయాన్ని పునఃప్రతిష్ఠ చేయటం. అదే దేవాలయాలు ఎక్కడైతే సరైనటువంటి ధూపదీపాలు లేకుండా ఉన్నాయో అటువంటి దేవాలయాన్ని కూడా పరిరక్షించడం కూడా మా ప్రధాన కర్తవ్యం.